వాసిరెడ్డి పద్మ గారు ప్రజారాజ్యం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. సరే, ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు ఎంతమంది గుర్తుపట్టారో ఏంటి అన్నది తెలియదు, కానీ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అయితే వాసిరెడ్డి పద్మ గారికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా బాగానే గుర్తింపు వచ్చినట్లుంది. అండ్ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాసిరెడ్డి పద్మ గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇసుకుంటూ మహిళా కమిషన్ చైర్మన్గా కూడా చేశారు. సరే, ఎనీహౌ వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత ఆ మేడం వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరతాను అన్నారు. ఈ మాట చెప్పి దాదాపు 1 ఇయర్ అయింది. కానీ అక్కడ కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు లేదు. మధ్యలో విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారితో 2-3 సార్లు కలిసినట్టున్నారు, సంప్రదింపులు జరిగినట్టున్నాయి. బహుశా చిన్ని గారు కూడా వాళ్ళ పార్టీ అధిష్టానం దగ్గర ప్రస్తావించినట్లున్నారు. కానీ ఎందుకో తనకి టీడీపీలోకి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లయితే లేదు. ఇంకా జనసేనలో కూడా ఎంట్రీ ఉన్నట్లేదేమో, ఇంకా మిగిలితే బీజేపీ ఒకటే ఉన్నట్లుంది. మరి సంవత్సరం పైనైనా కూడా మొత్తం మీద రాజకీయంగా ఒక సర్కిల్ దగ్గర అయితే నిలబడి ఉన్నారు. ఏ సర్కిల్ అనుమతిస్తారు, లేకుంటే ఇంక ఏ దారి లేకపోతే ఈ మేడం ఏ దారి చూస్తారు అంటే బీజేపీలోకి ఇంకో పార్టీలోకి వెళ్తారా తెలియదు. సో రాజకీయంగా అలా ఉండంగానే ఈ మధ్య మళ్ళీ చాలా రోజుల నుంచి సైలెంట్గానే కనిపించారు. ఈ మధ్య మళ్ళీ సోషల్ మీడియాలో కూడా వాసిరెడ్డి పద్మ గారు ఒక ఇంటర్వ్యూలో చేసినటువంటి వ్యాఖ్యలు బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారు, వడ్డీతో సహా వసూలు చేస్తాను అని చెప్పి ఆమె కామెంట్ చేశారు. తనని ఇంటర్వ్యూ చేసిన ఒక ఆయన, ఒక యాంకర్ అంటూ ఉన్నారు, మిమ్మల్ని ఫినాన్షియల్గా జగన్మోహన్ రెడ్డి గారు స్టేబుల్ చేశారంట, స్టేబుల్ చేసేకి ఓ మహిళా కమిషన్ చైర్మన్ ఇచ్చారంట కదా అంటే, మహిళా కమిషన్ చైర్మన్ ఇస్తే ఎట్లా స్టేబుల్ చేస్తాము, మీకు రాజ్యసభ ఎంపీ ఇచ్చాను, మీకు ఎమ్మెల్సీ ఇచ్చాను, మీకు మహిళా కమిషన్ చైర్మన్ ఇస్తాను అంటే సరిపోతుందా, మాకు కొన్ని లెక్కలు ఉంటాయి కదా, ఆ లెక్కలు ఏంటో అవి అర్థం కాలేదు నాకు. బేసిక్గా ఎవరికైనా ఏమైనా పదవులు ఇస్తారు, కానీ దానికి కాకుండా వేరే లెక్కలు ఉంటాయి, అవి సెట్ అవ్వాలి కదా అంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈమెకి జీవితం మొత్తం బాకీ ఉన్నారట, ఆ బాకీ నేను వడ్డీతో సహా వసూలు చేస్తాను అని చెప్పి కూడా కామెంట్ చేశారు. మరి ఎంత బాకీ ఉన్నారు, వడ్డీతో సహా ఎంత వసూలు చేస్తారు అన్న దాని మీద అయితే క్లారిటీ లేదు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ ఎందుకు బయటకు వస్తున్నారు, ఆయన వ్యవహార శైలి నచ్చకే అంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కదా, ఇప్పుడు వీళ్ళ లెక్కలు సరిపోకపోతే, లేకపోతే అంటే ఆ మేడం చెప్పారు, మీరు ఆలోచించండి విశ్లేషకులు, మీరు ఆలోచించండి ఛానల్ వాళ్ళు, ఆయన నుంచి అందరూ బయటకు ఎందుకు వస్తున్నారో ఆలోచించండి అని. అందరికీ టక్కున కనిపించే ఆన్సర్, ఆయన అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చి ఉంటే ఎందుకు వస్తున్నారని ఆలోచించేవాళ్ళు. అధికారం పోయిన తర్వాత బయటకు వస్తున్నారు కాబట్టి ఇంక అధికారం లేదు కాబట్టి వచ్చేస్తున్నారు అనుకుంటారు. ఎవరికైనా దీనికి విశ్లేషకులు లేకపోతే పెద్ద పెద్ద జర్నలిస్ట్ అన్నప్పుడు ఎవరేం అక్కర్లేదు. బేసిక్గా రాజకీయాల్లో ఓనామాలు తెలిసిన వాళ్ళైనా అధికారం లేదు కాబట్టి వెళ్ళిపోయారులే అంటారు. మరి అంతకుమించి ఎందుకు బయటకు వస్తూ ఉన్నారు? మహిళా కమిషన్ చైర్మన్ ఇచ్చిన, రాజ్యసభ ఎంపీలన్నా ఎమ్మెల్సీ ఇచ్చినా అదంతా సరిపోదని ఆ మేడమే చెబుతూ ఉన్నారు. మరి సెటిల్ చేయాల్సినటువంటి లెక్కలు ఏంటివో తనే చెబితే మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు బేసిక్గా. అంటే విశ్లేషకులు ఇంకొకరు వాళ్ళ మెదడుకు పదును పెట్టుకోకుండా ఆహా ఇందుకేనా అని చెప్పి అర్థం చేసుకున్నారు. ఎందుకు బయటకు వచ్చారో మీరు ఆలోచించండి అంటున్నారు. అందరికీ కనిపించేది అధికారం లేదు కాబట్టి వచ్చారు. అంతకుమించి రీజన్ ఉంటే ఆ మేడమే చెప్పాలి. మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అసలుకు వడ్డీ వసూలు చేసుకునే మేడం బయలుదేరారు. మరి ఎప్పుడు వసూలు చేస్తారా కానీ ఆ బయలుదేరే క్రమంలో మరొకసారి వార్తల్లోకి అయితే వచ్చారు వాసిరెడ్డి పద్మ గారు.